Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
దేశమంతా కూడా ఎన్నికల హీట్ రాజుకుంటుంది.
కరెక్ట్.
సో ఈ నేపథ్యంలో కేంద్రంలో ఎవరు వస్తారు, రాష్ట్రాలలో ఎవరు వస్తారు, ఇదే చర్చ ఎక్కడ చూసినా. ముఖ్యంగా మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి.
కె
ఈ రోజు ఒకరు అంటే రేపటికి ఆ సమీకరణాలు మారిపోతున్న తరుణంలో అండ్ తెలంగాణలో కేసీఆర్ గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చాలా హాట్ టాపిక్ అయిపోతుంది. కేంద్రంలో హంగ్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు, మీరేం చెప్తారు?
హ హంగని ఏం లేదు. అంటే అసలు కేసీఆర్ చాలా అంటే రాజకీయంగా అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైనటువంటి అనిశ్చిత పరిస్థితిని ఏర్పరిచి, కాంగ్రెస్ పార్టీలో ఒకళ్ళ పట్ల ఒకళ్ళకు వైషమ్యాలను ఏర్పరిచి, పార్టీని, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలన్నటువంటి ఒక ఆహ్, దురాలోచనతోని ఈ రకమైన స్టేట్మెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ ఏ పరిస్థితుల్లో కూడా ఇండియా కూటమిలో చేరే అవకాశం లేదు. ఆయన్ని చేర్చుకోరు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు చాలా ఖరాఖండితంగా డిక్లేర్ చేసినారు. ఏమని? మోడీకి కేసీఆర్ బి టీము అన్ని సందర్భాలలో, అన్ని కాంట్రవర్షియల్ బిల్స్‌లలో, అన్ని కాంట్రవర్షియల్ డెసిషన్స్‌లో, డిమానిటైజేషన్ అనుకోండి, లేకపోతే రైతుల మీద తీసుకొచ్చిన నల్ల చట్టాలు అనుకోండి, మిగతా అన్ని సందర్భాలలో అసలు బీజేపీ వాళ్ళకంటే ఎక్కువ విధేయత ప్రదర్శించిన వ్యక్తి కేసీఆర్. సో కాబట్టి కేసీఆర్‌ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇండియా కూటమిలో చేర్చుకోరు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నారు అని అంటే మిగతా వాళ్ళు కూడా గతంలో బా అంటే టీఆర్ఎస్‌ని బీఆర్ఎస్‌గా మార్చినప్పుడు అఖిలేష్ యాదవ్, తర్వాత కేజ్రీవాల్ వీళ్ళంతా ఇక్కడికి వచ్చినారు. కేసీఆర్ పెట్టిన మీటింగ్కి అటెండ్ అయినారు, చాలా విషయాలు మాట్లాడినారు. కానీ వాళ్ళే తర్వాత కాలంలో ఇప్పుడు కేసీఆర్ ప్రవర్తనను గ్రహించి అమ్మో ఇతను చాలా డేంజరస్ పర్సన్ అని చెప్పి దూరం కొట్టారు. ఇప్పుడు ఎప్పుడు కూడా అఖిలేష్ యాదవ్తోని మళ్ళీ కేసీఆర్కి సంబంధం లేదు. మళ్ళీ కేజ్రీవాల్ అయితే ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న తర్వాత అమ్మో కవితమ్మ నీతో నీలాంటి వాళ్ళు చాలా డేంజర్ అనే విషయాన్ని గ్రహించేసి ఆయనే దూరంగా ఉన్నాడు. కాబట్టి ఏ ఏ రకంగా ఆయన ఏ ప్రభుత్వంలో భాగస్వామి అవుతాడు అంటే ఇండియా కూటమి గెలుస్తుంది అని చెప్పకనే చెప్తున్నాడు. ఒకవేళ ఇండియా కూటమి దేశంలో అధికారానికి వచ్చే పరిస్థితులలో కేసీఆర్కి ఎందుకు ఓటేయాలి చెప్పండి?
రైట్.
బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి ఏం ప్రయోజనము? అది మూసీ నదిలో వేసినట్టు అంతేనే కదా. ఇప్పుడు ఆయన ఓన్ మాటల్ని ఆయన రకంగానే మనం విశ్లేషిద్దాం. ఆయన ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఓడిపోతుంది అంటున్నాడు. N D A will lose its majority, India will not come to power, hardly they get two hundred seats అని చెప్తున్నాడు. రెండు వందల సీట్ల కంటే ఎక్కువ రావన్నాడు. రెండు వందల సీట్లు రాకపోతే మిగతా అన్ని ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఇండియా కూటమికే వస్తాయి.
ఎస్.
మరి ఇండియా కూటమిలో ఈయన భాగస్వామి కాదు ఈనాడు. తర్వాత ఇండియా కూటమి లేదు మేము అసలు తర్వాత ఎన్నికల కంటే ముందు రాష్ట్ర శాసనసభకు జరిగినటువంటి ఎన్నికల ముందు ఈయన డిక్లేర్ చేసినాడు, మాకు ఇండియా కూటమితో సంబంధం లేదు, ఎన్డీఏతో సంబంధం లేదు, మా ఒరవడి వేరే, మా పద్ధతి వేరే, మా స్టైల్ వేరే, మేము మా ఓన్ విధాల్లో పోతామని అన్నాడు. రెంటికి చెడ్డ రేవడైనాడు. అయ్యి అతి అహంకార ధోరణితోని కమ్యూనిస్టులను కూడా దూరం కొట్టి, ఎవరైతే ఆయనకు మునుగోడులో సహాయపడి ఆయనను గెలిపించినారో బై ఎలక్షన్లో, అట్లాంటి వాళ్ళను కూడా వాడుకొని వదిలెట్టినటువంటి అతని అహంకారానికి, తర్వాత దుష్పరిపాలనకు ప్రజలు ఒక గొప్ప సమాధానం ఇచ్చినారు. ఆయన చెత్తబుట్టలో దాఖలు చేసినాడు. ఇప్పుడు ఆయన పార్టీ మనుగడలోకి రావాలా లేదా మనుగడ సాగించాలా అని అన్నప్పుడు అతనికి ఏం కావాలి? సైజబుల్ నెంబర్ ఆఫ్ సీట్స్ కావాలి. కొన్ని సీట్లు అతనికి అవసరం.
రైట్.
అయితే ఆ కొన్ని సీట్లు రాబట్టడానికి అని చెప్పి ఇతర పార్టీలను అనిశ్చిత పరిస్థితుల్లోకి నెట్టి, ఇతర పార్టీల మీద అభూత కల్పనలు మాట్లాడి, ఏదో రకంగా వాళ్ళను బద్నాం చేసేసి తను ఏవో కొన్ని ఓట్లు దండుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రజలు ఇంత తొందరగా కేసీఆర్ దురాగతాలను కానీ, కేసీఆర్ కుటుంబ సభ్యులు చేసిన దోపిడీని కానీ మర్చిపోయే స్థితిలో లేరు. అఫ్కోర్స్ కాంగ్రెస్ మీద మరీ అంత పెద్ద ఇది రామరాజ్య పాలన, కాంగ్రెస్ మీదనే ప్రజలంతా నమ్మకంతో ఉన్నారంటే లేరు, కోపంతో ఉన్నారు కొంత.
అంటే ఇంత కాన్ఫిడెంట్గా కేసీఆర్ గారు దేశంలో హంగ్ వస్తుంది, వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పడం వెనుక ఆ వ్యూహం ఏమనుకోవచ్చు?
ఆ వ్యూహం ఏం లేదమ్మా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు రాకూడదు, తన పార్టీ అంతా ఖాళీ అవుతుంది, తన పార్టీ ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మా పార్టీలో చేరుతున్నారు, తన పార్టీ లోయర్ లెవెల్ లీడర్స్ కూడా అందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఈనాడు ఆశాజనకంగా కనపడుతుంది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే సెక్యులర్ పార్టీ, భావ స్పష్టీకరణ కానీ భావ వ్యక్తీకరణకు కానీ ఒక మంచి వేదిక, స్వేచ్ఛా స్వతంత్రాలతో ఆ పార్టీలో ఉండొచ్చు.
రైట్.
సో ఇంతకంటే మంచి ఫోరం బీఆర్ఎస్ వాళ్లకు దొరకదు. కాబట్టి వాళ్ళందరూ కాంగ్రెస్కే వస్తారు. జనరల్గా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం మంది కొంత సెక్యులర్ భావాలు గల వాళ్ళు. సో వాళ్ళకి కూడా బీజేపీ నచ్చదు. ఇప్పుడు బీ అసలు యాక్చువల్లీ టీఆర్ఎస్ అయినా బీఆర్ఎస్ అయినా ఇది వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకుల సమాగమం, ఎంతోమంది కలిసిన కాన్ఫ్లుయెన్స్ అది. ఎప్పుడైతే బీఆర్ఎస్ విడిపోతుందో అప్పుడు ఏ రెక్క ఆ రెక్క రాలిపోతుంది. రాలిన రెక్కలు మళ్ళీ ఎక్కడికి పోతాయి? ఎక్కడికి చేరాలో అక్కడికి పోతాయి. ఏ గూటి నుంచి అవి వచ్చినాయో ఆ పక్షులు అదే గూటికి పోతాయి కదా. కాంగ్రెస్ నుంచి వచ్చిన నాయకులందరూ మళ్ళీ కాంగ్రెస్కు వాపసు వస్తున్నారు. తర్వాత వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు వేరే పార్టీలకి చెప్పకనే చెప్పనట్టుగా వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. సో డెబ్బై శాతం మంది కాంగ్రెస్ వాళ్ళని ఆయన ఆ రోజులో కొనుక్కున్నాడు కాబట్టి మళ్ళీ వాళ్ళు ఈయన దగ్గర ఏం ఆశ లేదు అని అనుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళు కాంగ్రెస్ వైపే వస్తారు. సో తన పార్టీ నుంచి to prevent the exodus from his party to Congress, he is making this kind of false statements. ఆయన ఒక he is living in a fool's paradise. ఒక రకంగా ఆయన ఏమీ సాధించలేడు.
అండ్
తన నిష్క్రియాతత్వానికి తాను ఏం పని చేయలేకపోయినానని గతం తలుచుకొని ఆయన భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిందే తప్ప ఆయనకు ఇంక సమీప భవిష్యత్తులో కేసీఆర్ని ఈ తెలంగాణ ప్రజలు నమ్మరు. ఇది చాలా డేంజరస్గా ఉంది.
అండ్ ముఖ్యంగా ఖచ్చితంగా తెలంగాణలో మాకు ఎంపీ పన్నెండు స్థానాలు వచ్చే అవకాశం ఉంది, రాష్ట్రాన్ని నేను శాసిస్తా అంటున్నారు.
ఎట్లా శాసిస్తాడమ్మా? పన్నెండు స్థానాలు ఎట్లా వస్తాయి? ఎక్కడ పోని ఏ ఏ నాయకుడు గెలుస్తాడు? ఆ గెలిచే ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్పమను. ఎవరున్నారు ఆయన పార్టీలో గెలిచేవాళ్ళు?
అసలు దిక్కు లేక వేరే పార్టీల వాళ్ళు చేర్చుకోము అని అంటే ఆ పార్టీలో వాళ్ళు ఉన్నారు తప్ప, కాంగ్రెస్ కనుక ఒకవేళ అవకాశం అంటూ ఇస్తే, ఇప్పుడు మాలాంటి వాళ్ళం కొందరము పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకించినాం. ఎందుకు అంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుంది అని అంటే మేము పెట్టిన సిద్ధాంతానికి మేమే వ్యతిరేకంగా చేసినట్టు అవుతుంది ఒకటి. తర్వాత రెండు, నిన్నగాక మొన్న మేము విడుదల చేసినటువంటి న్యాయపత్రాల్లో ఈ అయారాం గయారాంలకు చెక్కు పెట్టడానికని మేము టెన్త్ షెడ్యూల్లో ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చేసేసి భవిష్యత్తులో ఇప్పుడు ఎవడైనా పార్టీ మారితే ఆ పార్టీతో వచ్చినటువంటి ఎమ్మెల్యేషిప్ కానీ ఎంపీ పోస్ట్ కానీ ఆటోమేటిక్గా పోయేలాగా మేము చట్టాన్ని సరిదిద్దామని అంటున్నాం. సో ఈ దశలో మనం కనుక ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నుంచి నాయకులను మన పార్టీలో చేర్చుకుంటే మనకు మన ఓన్ మేనిఫెస్టో మీద నమ్మకం లేదని ప్రజలు భావిస్తారు, ఇది తప్పుడు సంకేతాలకు దారితీస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మేము అపోజ్ చేసినాం. రైట్ are wrong, మా మాట somehow it prevailed over the party high command. ఇప్పుడు దాదాపుగా ఒక అంటే అనుకున్న రీతిలో ఇప్పుడు వాళ్ళు ఎంతైతే ఊహించినారో ఆ రీతిలో పార్టీ ఫిరాయింపులు జరగట్లేదు. ఏది ఏమైనా పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎవరు ఆపినా కానీ ఆగదు, బీఆర్ఎస్ అనే పార్టీ టోటల్గా విచ్చితవుతుంది.
రైట్.